Hi guys, welcome to my channel. ఈరోజు ఎంతో రుచికరమైన, ఎంతో క్రిస్పీగా, ఎంతో టేస్టీగా కారపూసలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కారపూసల పిండి అయితే ఇలా పూసుకొని ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, స్పైసీ కోసం కారం, ఇలా కలుపుకొని ఇలా పిండి కారము ఉప్పు మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ పోసుకొని పిండిని అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటే ఈ ఉప్పు కారం పిండిలో మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇలా కలుపుకొని ఒక చిన్న గిన్నెలో అయితే పెట్టుకుందాం.
ఆయిల్.
ఏం చెప్తాను, పిండిని ఇలా అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఇలా చేసుకుంటూ కొంచెం కొంచెం ఇలా ప్యాక్ చేసుకొని మూత పెట్టుకుందాం.
క్లీన్ చేసుకోవాలి, లేకపోతే నీకు ఇష్యూస్ అవుతాయి ఘోరంగా.
పోయినట్టు అవుతుంది కదా,
నీకు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది.
ఇట్లా స్టార్ట్ అయింది.
నేను కూడా క్లీన్ చేయించుకున్నా మొన్న, నాకు బ్లడ్ వస్తుంది
అవునా? ఇట్లా
టమాటా స్టార్ట్.
చిగుళ్ళలో నుంచి. చూసింది ఇక్కడ వస్తుంది గుంతల.
ఇలా కారపూసల మిషన్ తోటి ఇలా కారపూసలు అయితే
నువ్వు చూపి ఒకసారి ఇందుకే నుంచి చూపియాలరా, మొత్తుకోవాలి.
వేసుకోవాలి.
నువ్వు ఆడ కాల్చుకుంటే పో, అది మాడుతుంది లోపల ఉన్నది ముచ్చట.
పిండి
ఎంతో రుచికరమైన కారపూసలు అయితే రెడీ అయిపోయాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఇంట్లో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.